Macherla మండలం చింతల తండ గ్రామంలో టీడీపీ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు దారు నాయకు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూతవేటు దూరంలో ఉన్న గిరిజన తండ వాసులకు త్రాగడానికి చుక్క నీరు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. 4 సార్లు గెలిపిస్తే ఎమ్మెల్యే పిన్నెల్లి చేసిన అభివృద్ధి శూన్యమని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో హనుమంతు నాయకు, బి వెంకటేశ్వర్లు నాయకు, గుందాల నాయకు, జబ్బారు నాయకు, శంకర్ నాయకు, స్వామి నాయకు, శ్రీనివాసు, రాజ్ కుమార్, బాబురావు, రమావత్ చందన్ తదితరులు పాల్గొన్నారు.
2004 మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి లావుడు కృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా మాచర్ల నియోజకవర్గం అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని గెలిపించాలని మాచర్ల రూరల్ మండలం చింతతండ గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ఈ గ్రామంలో గిరిజనులు చెప్పుతున్న సమస్యలు చూస్తే చాలా బాధాకరం ఉంది. ఎందుకంటే నాగార్జున సాగరు ఇక్కడి నుంచి 2-3 కిలోమీటర్లను ఉంది, కానీ ఈ గ్రామానికి తాగునీటి లేదు. అదేవిధంగా పాదయాత్ర చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అన్నారు. మాయ మాటలు చెప్పాడు. మాయ మాటలు చెప్పి గిరిజనుల దగ్గర 87% ఓట్లు దండుకొని తీరా అధికారంలో వచ్చిన తర్వాత గిరిజనులపై దాడులు, అక్రమ కేసులు, అదేవిధంగా లేనిపోని కేసులు పెట్టి గిరిజనులకు అబాసు పాలు చేసిన దుర్మార్గపు ముఖ్యమంత్రి ఎవరంటే ఈ జగన్మోహన్ రెడ్డి. యువతులు ఉన్నారు చాలామంది, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులు ఉన్నారు. ఈ పల్నాడు జిల్లాలో వలస చాలామంది కూలి పని చేసుకునేటోళ్ళు ఇవాళ కూలి పనులు కూడా దొరకట్లేదు. ఈ కూలి పనులు దొరక చాలామంది తెలంగాణ, హైదరాబాద్, బెంగళూరు వలసకి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ ప్రభుత్వంలో 20 సంవత్సరాలు ఇంకా వెనక్కిబడి గిరిజనులు. ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని రావటానికి హక్కు లేదు. అదేవిధంగా గిరిజనుల యువతకు ఉద్యోగం దొరకాలంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావాలి. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇంటర్మీడియట్కే డిఎస్సి, స్పెషల్ డిఎస్సి పెట్టి ఉద్యోగాలు ఇస్తే ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వంలో ఏ గ్రామాలు చూసినా సీసీ రోడ్లు వేశారు. అదే కదా ఎక్కడైనా కానీ మంచి.